పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డ సంగతి తెలిసిందే. మార్క్ శంకర్ ఆరోగ్యంపై చిరంజీవి స్పందించారు. మార్క్ శంకర్ ప్రస్తుతం క్షేమంగానే ఉన్నాడని కూడా తెలిపాడు. ఇక మార్క్ శంకర్ను చూసేందుకు పవన్ కళ్యాణ్తో పాటుగా చిరంజీవి, సురేఖ కూడా సింగపూర్కు బయలుదేరారు. ఈ మేరకు ఎయిర్పోర్టులో పవన్ కళ్యాణ్, చిరంజీవి, సురేఖ కనిపించారు. మార్క్ శంకర్ ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. సింగపూర్లోని స్కూల్లో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ చిన్న పిల్లాడు మృతి చెందారని సమాచారం. పలువురు పెద్దలకు కూడా గాయాలు అయినట్టు తెలుస్తోంది. మార్క్ శంకర్కి అయితే కాలికి, చేతికి గాయాలు అయ్యాయని చెబుతున్నారు. ప్రస్తుతం శ్వాసకు సంబంధించిన సమస్య ఏర్పడడంతో చికిత్స అందుతున్నట్లుగా తెలుస్తోంది. అటు పెద్ద కొడుకు అకిరానందన్ బర్త్డే, ఇటు చిన్న కొడుకు ఇలా ప్రమాదం జరగడం బాధగా ఉందని పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడిన సంగతి తెలిసిందే. మార్క్ శంకర్తో అక్కడ అన్నా లెజినోవా ఒక్కరే ఉన్నారు. ఇక ఆమెకు తోడుగా భరోసానిచ్చేందుకు సురేఖ కొణిదెల కూడా సింగపూర్ బయలుదేరారు. చిరంజీవి తన షూటింగ్ను పక్కన పెట్టేసుకుని మరీ సింగపూర్కి వెళ్లారు. ఇక మళ్ళీ ఎప్పుడు రిటర్న్ వస్తారు అన్న విషయం మీద ఇంకా క్లారిటీ లేదు. మార్క్ శంకర్ హెల్త్ అప్డేట్లను కూడా అక్కడి హాస్పిటల్ టీం బయటకు చెప్పడం లేదు. త్వరలోనే మార్క్ శంకర్ హెల్త్ అప్డేట్లను అధికారికంగా విడుదల చేస్తారని తెలుస్తోంది. మన్యం పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్కు ఈ విషయం తెలియడం, త్వరగా ఆ పర్యటనను ముగించుకొని అక్కడ చేయాల్సిన పనుల్ని పూర్తి చేసి ఆ తర్వాత సింగపూర్కు బయలుదేరిన సంగతి తెలిసిందే. మార్క్ శంకర్ కోలుకోవాలని, పవన్ కళ్యాణ్ ధైర్యంగా ఉండాలి అని PM Narendra Modi, CM Chandrababu, Nara Lokesh, KTR, Bandi Sanjay, YS Jagan వంటి వారంతా కూడా పోస్టులు వేసిన సంగతి తెలిసిందే.